Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 2BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ double bedroom house. చాలా బాగుంటుంది house, ప్లాన్ అది బాగుంది. అండ్ ఇదంతా కూడా డిటీసీపీ layout కూడా layout లో ఉంది. సో దీనికి 40 ఫీట్ రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ చాలా బాగుంటుంది. మెయిన్ ఈ యొక్క ఏదైతే లొకేషన్ ఉందో లొకేషన్ బాగుంటుంది. అంతా కూడా ఆక్యుపైడ్ ఉన్నారు. సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్, ఫ్యామిలీస్తో పాటు ఉంటున్నారు. సో ఇది ఎక్కడుంది ఏంటి దీని వివరాలన్నీ కూడా మనం చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది తూర్పు ఫేసింగ్ కొత్త house, new house, double bedroom house. And చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. బయట అది కార్ పార్కింగ్ పెట్టుకున్నా సరే 40 ఫీట్ రోడ్స్ ఇవన్నీ కూడా సీసీ రోడ్స్. దీని మెజర్మెంట్స్ 32 into 55, 32 అడుగుల వెడల్పు, లోతు డెప్త్ 55 అడుగులు. ఇది మొత్తం 182 గజాలు, 182 square yards, 3.8 cents, 3.8 సెంట్లు ఉంది. సో 182 గజాలు, east facing double bedroom house. So లోపల రాగానే ఈ విధంగా కనిపిస్తుంది. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. అండ్ చూడండి, లెఫ్ట్ సైడ్ కూడా టూ వీలర్ పార్కింగ్ ఉంది. 14 by 16, 14 into 16 అడుగులు ఉంది ఇది. దాంతో కూడా sit out and car parking area. Outside అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఉంటాయి. అండ్ ఇది నార్త్ వైపు, ఇది ఉత్తర 3 ఫీట్ ఉందన్నమాట నార్త్ వైపు సందు. ఇది main door, teak wood door ఉంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా హాలు. 10.6 by 17, 10 అడుగుల 6 అంగుళాల వెడల్పు, పొడవు 17 అడుగులు ఉంది. ఇన్సైడ్ అంతా కూడా టాప్లో పీఓపీ సీలింగ్ ఉంది. అండ్ విండోస్ అన్ని UPVC windows with mosquito mesh డోర్తో పాటు ఉంటుంది. స్ట్రైట్గా TV unit, left side master bedroom, right side children bedroom. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా లెఫ్ట్ సైడ్. 10 by 12, 10 into 12 అడుగులు ఉంది డైనింగ్ సైజు. సో దీనికి సెపరేట్ పూజా రూమ్ కూడా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ రెడీమేడ్ డోర్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజు 12 by 14, 12 into 14 అడుగులు ఉంది. సో ప్లాన్ బాగుంటుంది. 32 అడుగులు వెడల్పు కాబట్టి separate Pooja room, kitchen, hall, dining ఇవన్నీ కూడా వచ్చినాయి. సో 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ 3 బాత్రూమ్స్ వస్తున్నాయి మొత్తం. కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి 4 by 7, 4 into 7 అడుగులు వెస్ట్రన్ కమోడ్ వస్తుంది దీనికి.
ఇది లొకేషన్ వచ్చేసి మనకి బొమ్మూరు రాజమండ్రి బొమ్మూరు రాజవోలు ఉంది కదా, రాజవోలు రోడ్డు పక్కనే layout ఉంటుంది సీసీ రోడ్స్తో, అక్కడ వస్తుందన్నమాట. అంతా కూడా మనకి ఆటోస్ అవి తిరుగుతుంటాయి ఈ రోడ్డుకి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 11 by 13, 11 into 13 అడుగులు ఉంది. సో ఆటో రూట్కి ఇది బాగుంటుంది. అండ్ ఎవరైతే రైల్వే స్టేషన్ నుండి ఇటువైపు ఇష్టపడుతుంటారో ఈ ఏరియా బొమ్మూరు అటు సైడ్ కూడా బాగుంటుంది ఏరియా. మెయిన్ ఏంటంటే house ఈస్ట్ ఫేసింగ్లో ఎలా కొలతలు ఉంటే బాగా వస్తుంది అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది 4 into 6 ఉంది. అది విండోస్ అవి కూడా పెద్ద సైజు విండోస్ వస్తాయి. సో గాలి వెలుతురు బాగా వస్తుంది లోపలికి. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది పూజా రూమ్, separate Pooja Room. ఇది 3.9 by 9.6. సో పెద్దది వస్తుందన్నమాట. 3 అడుగులు 9 అంగుళాల వెడల్పు, పొడవు 9 అడుగులు 6 అంగుళాలు ఉంది. చూడండి పైన కూడా ఏమైనా పెట్టుకోవడానికి. సో ఇది మొత్తం 182 గజాలు, 182 స్క్వేర్ యార్డ్స్, 3.8 సెంట్స్, 3.8 సెంట్లు, 32 into 55 కొలతలు. సైట్ కొలతలు ఏంటంటే 32 అడుగుల వెడల్పు, లోతు 55 అడుగులు డెప్త్. అండ్ ఇది వచ్చేసి కిచెన్ సైజు 7 by 8, 7 into 8 అడుగులు. సో చూడండి ఎస్ఎస్ సింక్ వచ్చింది అండ్ యూ షేప్ వచ్చింది, గ్రానైట్ ప్లాట్ఫామ్, పైన కూడా లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. సో దీనికి అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉంటాయి అన్నమాట. ఇన్వర్టర్ ప్రొవిజన్ ఉంది, ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. అండ్ ఇది దక్షిణ వైపు సొందుది, సౌత్ సైడ్ 2 ఫీట్ ఉంది. సో దక్షిణ వైపు ఇది house చుట్టూరు కూడా మనం ఫ్రీగా తిరగవచ్చు అనమాట. దక్షిణ వైపు నుండి వెస్ట్కి ఇవన్నీ కూడా ఫ్రీగా తిరగవచ్చు. సో క్లియర్గా అర్థమైంది కదా. దీని కాస్ట్ వచ్చేసి 65 lakhs, 65 లక్షలు, నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది నార్త్ వైపు, ఇది ఉత్తర వైపు డోరు. ఇది కూడా వైడ్ బాగా వచ్చింది, 3 అడుగులు వచ్చింది సందు. సో వాషింగ్ మిషన్ అది కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదా ఫ్రంట్ పెట్టుకోవచ్చు. కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ ఉంది చూడండి. కామన్ బాత్రూమ్ 4 into 5, 4 into 5 అడుగులు. ఇండియన్ కమోడ్ ఉంది దీనికి, ఇండియన్ షీట్ వచ్చింది. అండ్ వెస్ట్ సైడ్ వచ్చేసి 2.6 ఫీట్ ఉంది, 2.5 అడుగులు ఉంది సందు పడమర వైపు. సో ఇక్కడ ఏంటంటే గాలి వెలుతురు బాగుంటుంది, పొల్యూషన్ ఉండదు. అండ్ రాజమండ్రి మన కాంప్లెక్స్ నుండి కావచ్చు అండ్ ఇటు రైల్వే స్టేషన్ నుండి కావచ్చు, ఏంటంటే ఆటోస్ తిరుగుతాయి ఈ రూట్కి. సో ఆటో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. తార్ రోడ్కి కూడా పక్కనే ఇది layout. సో మంచి layout అనమాట, బాగుంటుంది. హౌసెస్ అవి కూడా మంచిగా ప్లెజెంట్గా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ విధంగా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అనమాట, స్టెప్స్ కింద వాషింగ్ ఏరియా. 65 లక్షలు దీని కాస్ట్.
అండ్ house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది యాడ్ నెంబర్ 0318. కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. east facing house, 182 గజాలు, కాస్ట్ 65 ల్యాక్స్, లొకేషన్ రాజవోలు, బొమ్మూరు రాజవోలు దగ్గర ఉందన్నమాట. సో ఏఎంజీ స్కూల్ అవి దాటిన తర్వాత వస్తుంది ఇది. అండ్ ఎవరికైనా లోన్ కావాలనుకుంటే కూడా చేపిస్తాం. బట్ ఎంప్లాయీస్ అయితే కనుక ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుంది. సో ప్రైవేట్ జాబ్ అయితే కనుక లోన్ చేపిస్తాం. ఈఎంఐ రీపేమెంట్ అది మీరు చూసుకోండి. అండ్ ఇది పైన స్లాబ్ ఏరియా, స్లాబ్ 1450, 1450 స్క్వేర్ ఫీట్ వచ్చింది స్లాబ్ ఏరియా. సో చూడండి, ప్లెజెంట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మీరు లొకేషన్ పరంగా అయితే తీసుకోవచ్చు. సో సిటీ లిమిట్స్లో కొంచెం సిటీకి ఒక 4-5 km డిస్టెన్స్లో house, individual house కావాలనుకుంటే కనుక ఇది బెస్ట్ ఆప్షన్. ఇలాంటి ప్లేసెస్లో తీసుకోవచ్చు. సో చాలామంది near by road అడుగుతున్నారు హైవేకి, అక్కడ పాసిబిలిటీ ఉండదు. అండ్ ఈ ప్రాపర్టీ నుండి రాజవోలు ఎంజీ స్కూల్ 1.5 km ఉంది. బొమ్మూరు హైవే సెంటర్ 3.2 km, జిల్లా collector office and Horlicks factory 3.3 km, DMart and Hukumpeta 5.1 km, Eenadu office 5.6 km, Rajahmundry railway station 6.1 km, Morampudi highway junction 6.2 km, Vemagiri junction 7.5 km, Kotipalli bus stand 7.5 km, Rajahmundry RTC complex 7.6 km, Lalacheruvu junction 10 km, Rajahmundry airport 21 km. So railway station ఎంత ఉంది? 6 km ఉంది, 6.1 km ఉంది. ఆటోస్ వస్తాయి అక్కడ నుండి. సో బొమ్మూరు హైవే జంక్షన్ ఎంత ఉంది? 3.2 km ఉంది. సో చూడండి, ఒకవేళ విజిట్కి రావాలంటే వన్ డే బిఫోర్ కాల్ చేయండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది కొంచెం కష్టం కాబట్టి మీరు రియల్ ఇంట్రెస్ట్ కనిపిస్తే కాల్ చేయండి. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.